ఉన్నారు అంత రాత్రి అంతా బాగానే ఉన్నారుగా.
నా రాత్రి ఉద్దానంగా మందు వేయించు అన్న, తల పట్టేసి నొప్పి వస్తుంది అన్న, బయలుదేరి నొప్పి వస్తుంది అన్న.
దానికేముందయా, నైన్టీ ఎయిత్ అయిపోయా.
డబ్బులు లేవుగా అన్న.
డబ్బులు లేవా?
అన్నా డబ్బులు ఐడియా వచ్చిందన్న.
చెప్పు మరి, తొందర చెప్పు.
ఒక ఇక్కడ దండలు పిచ్చిది ఉందన్న, ఒక్క దండ తీసుకెళ్ళి మనం గిన్న ఆ పిచ్చిదానికి వేస్తే మనకు డబ్బులు వచ్చేస్తాయి అన్న.
దండేది
దండే ఉందన్న, అదే వచ్చింది, నేను చెప్తా కదా, పోదాం పండి.
చల్ అన్న. అక్కకే అందరూ కూడా వెళ్ళంగా నమస్కారం పెట్టండి. నమస్కారం పెడితేనే మనకే.
ఓకే
సరే వచ్చేసి.
అమ్మా, నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా. అక్క, నువ్వు చేసిన పనులకి నిన్ను సన్మానించుకోవడానికి వచ్చినావు అక్క. మేము
చాలా సంతోషం తమ్ముడు,
నిన్ను సన్మానించడం మా ముఖ్య లక్షణం అక్క.
చాలా సంతోషం తమ్ముడు.
అన్న కానీ అన్న
నిలబడండి అమ్మా ఒకసారి.
చప్పట్లు చప్పట్లు
జిందాబాద్ భ్రమరాంబ నాయకత్వం వర్ధిల్లాలే భ్రమరాంబ.
వదిలాలే వదిలాలే. అదేంటన్నా జోహర్ అన్నావు
అక్క అక్క ఉంటాం అక్క.
తమ్ముడు ఒక్క నిమిషం తమ్ముడు, ఇవ్వండి తమ్ముడు.
అక్క? నువ్వు చాలా మంచిదాను అక్క.
Thanks తమ్ముడు, ఎప్పుడు దాంట్లో ఎట్టా చేస్తా తమ్ముడు.
అబ్బా, నేను అనుకున్నాను కానీ ఎక్కువ జరిగింది అక్క. Thank you అక్క.
Thank you
మనకే ఇయ్యాలా?
అక్క అక్క ఏంటి దగ్గర ముసిపోతున్నా అక్క?
ఏమైందిరా చెప్పినవరా?
ఈ దండ ఈ దండ
చెప్పరా సరిగా.
అక్క, ఈ దండ శవపీఠికలో పోయి శవం మీద తీసుకొచ్చారక్క.
ఏ శవం మీద తెచ్చారురా?
అక్కడ శవం ఉందక్క, ఆ శవం మీద తీసుకొచ్చిన దండ నీకేసారక్క.
వామ్మో!
వస్తుందేంటి?
ఇదేంటి ఇట్లా చేశారు? డబ్బులు కూడా ఇచ్చారురా
యాడ్ చేయి, చెబుతుందిగా. మొన్న జనాలకు వస్తే అందరూ ఇక్కడ చేసి
డబ్బులు పోయి ఈ శవం మీద దండ తెచ్చారా? ఈ దండల కోసం ఆశపడి, శవాల కోసం ఆశపడితే ఎట్టాగుంటదేమో.
యాడ్ చేయాలి. యాడ్ చేయాలి.
అన్నా. మనం మందు కనుక్కున్నామన్నా, అక్క దయ వల్ల మనకి తప్పు కూడా వచ్చేసింది అన్నా.
అవునన్నా, తప్పు కూడా వచ్చిందన్నా.